చేతులు ఎత్తండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. ఏమనుకోద్దు నాన్న, కొన్ని పెట్టలేమో ఏమో తుపాకులో గుండు తగిలి సత్తాయి, కొన్ని ఏమో డామంటే గుండె సత్తాయి. అవి కొంచెం గట్టిగా పెట్టుకోండి, స్తోత్రం చెప్పండి ఏసయ్య గట్టిగా. చేతులు ఎత్తండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. వీరన్న గారు ఒక్కళ్ళు లేచారు, మీరు అంతే చూడండి, లేగరంతే, అయస్కాంతంలో అతుకుపోయి వీళ్ళంతే. ఇంకో గంట అయినా వాక్యం చెప్తానన్న వాడు స్తోత్రం చెప్పండి. వింటా ఉన్నవాడు. ప్రభు చిత్తం అయితే, ప్రభు రాకడ ఆలస్యమైతే ఇదే ఛానల్లో రెండవ ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి రాకడ కొరకు రెడీగా ఉంచునుగాక. ఆమేన్.
మీ అందరికీ హృదయపూర్వకంగా ప్రభువు పేరట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరెవ్వరూ కూడా కదలకుండా, అన్నగారు గంటన్నర పైన నన్ను టైం అడిగితే నేను అన్నాను, అన్న భోజనాల కార్యక్రమం క్రిస్మస్ ఆరాధన అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టాలని అనుకుంటా ఉన్నాం, దయచేసి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని ఒక ఆలోచన, ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి అని చెప్తే ఆయన తప్పనిసరి నేను గంటలో ముగించేస్తానని చెప్పారు. నేను ముగించట్లేదేమో ఇంకొక అరగంట అని చెప్తారనుకున్నా. జనాలందరూ కూడా అదే రకంగా ఆశిస్తా ఉన్నారు. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రాంతానికి మీరు రావటం, మీరు ఇచ్చినటువంటి గొప్ప సందేశం ద్వారా అనేక మంది మారు మనసు పొందుతారని నేను అనుకుంటా ఉన్నాను. మీరు ఎప్పుడూ కూడా పెండ్రవారి కుటుంబాల కోసం నిరంతరం కూడా ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పెండ్రవారి కుటుంబాలు కానీ, వాడపల్లి వారి కుటుంబాలు కానీ, సిరాఫ్ వారి కుటుంబాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సుండూరు వారు, ప్రతి మందుల కులస్తులు ఉన్నటువంటి వారందరూ కూడా కలిసి ఈ క్రిస్మస్ ఆరాధన కార్యక్రమం పెట్టాలని ఆలోచన వచ్చినప్పుడు నేను వాళ్ళందరితో కూడా కూర్చుని మాట్లాడినప్పుడు పెడదాం, తప్పనిసరి కార్యక్రమం ఏర్పాటు చేద్దామని చెప్పి చేయటం జరిగింది. గతంలో మేము దగ్గర దగ్గర 2016 నుంచి 2007-8 నుంచి దగ్గర దగ్గర 2014 దాకా ఇదే విధంగా కార్యక్రమం చేసేవాళ్ళం. కొన్ని అనివార్య కారణాలు చొప్పున కొన్ని డిస్టర్బెన్స్ జరిగినప్పటికీ కూడా ఈ కార్యక్రమం ఈ రకంగా రావటానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించినందుకు వారందరికీ కూడా హృదయపూర్వకంగా ప్రభు పేరట ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పెండ్రవారి కుటుంబాల కోసం ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాలని, ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి పెండ్రవారి కుటుంబాల పేరు మీద క్రిస్మస్ ఆరాధన పెట్టాలని వారు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరి యొక్క సహాయ సహకారాలతోటి కార్యక్రమం పెట్టాలని ఆలోచన తప్ప వేరే ఉద్దేశం కాదనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఇప్పుడు అన్న అన్న మా పాస్టర్ గారు అయినటువంటి ఆశీర్వాదం గారు, అలాగే అన్న పెదబాబు గారు ఇద్దరు ప్రార్థన చేస్తూ ఉండగా కార్యక్రమాన్ని ముగించుకుందాం. దయచేసి ఎవ్వరు కూడా అందరికీ మంచి విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎందుకంటే పెండ్రవారు అందరూ కూడా నేను భోజనాలు పెట్టొద్దు, కార్యక్రమాన్ని క్లుప్తంగా కంటిన్యూ చేద్దామని చెప్తే పెండ్రవారు ఒకటే మాట అన్నారు, లేదు మనం క్రిస్మస్ ఆరాధన పెడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మంచి భోజనం అందించాలని చెప్పి వాళ్ళందరూ కూడా నాకు సహకారం అందించడం, దాంతో పాటు నేను కూడా దైవిక కార్యక్రమం చేయాలి. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగ్గర దగ్గర 32 నుంచి 52 కులాల మీద ఎక్కడైతే గుర్తింపు లేనటువంటి తెగల మీద పనిచేయడానికి ఆ దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు నాకు గొప్ప అవకాశాన్ని, గొప్ప ధన్యతని నాకు ఇవ్వటం జరిగింది. నా నిజ జీవితం కానీ నా చరిత్ర కానీ మీ అందరికీ కూడా తెలుసు. నేను ఏదో గొప్ప చెప్పడం కోసమో లేకపోతే ఏదో సొల్లుకోలు చెప్పడం కోసమో కాదు. నేను ఏదైతే కాలగొట్టునటువంటి నేను, ఎక్కడో ఎలకబుట్టలు వేసుకుంటున్నాను నేను, ఎక్కడో సైకిల్ మీద వ్యాపారం చేస్తున్నటువంటి నేను, ఎక్కడో పాలేర్తనం చేస్తున్నటువంటి నేను, ఈ సమాజంలో ఎవరైతే అంతరించిపోతున్నటువంటి కులాలు ఉన్నాయో ఆ కులాల కోసం పనిచేయాలనే ఆలోచన నాకు రావటం, దానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఒక గొప్ప ఈ జాతులకి గుర్తింపు తీసుకురావటానికి ప్రతి ఒక్కరు కూడా సహకారంగానే, అదేవిధంగా గత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కార్పొరేషన్ చైర్మన్గా చేసి ఇవాళ ఏదైతే వాగ్దానం ద్వారా పెంట గొప్పల మీద ఉన్నటువంటి దరిద్రులను తీసుకెళ్లి అధికారుల మధ్యలో కూర్చోబెడతానని చెప్పినటువంటి వాగ్దానం నా జీవితంలో నెరవేరిందనే విషయాన్ని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ పెండ్రవారి కుటుంబాల కోసం మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని, అలాగే మా గూడెల చిన్న గారు, ఆయన కూడా రాజమండ్రి మాకు బావగారు అవుతాడు. ఆయన కూడా ఆయన గుంట్లో బాగాలేకపోయినప్పుడు కూడా ఆయన తప్పనిసరి కార్యక్రమానికి రావాలన్న ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమానికి యుద్ధ ప్రాతిపదిక మీద కారు కట్టించుకుని రావడం జరిగింది. పాస్టర్ చిన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. తప్పనిసరి మీరందరూ కూడా అనుదిన ప్రార్థనలో మా పెండ్రవారి కుటుంబాల్ని, వాడపల్లి వారి కుటుంబాల్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా ప్రభు పేరట ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మా అయ్యగారు ఆశీర్వాదం గారు, అదేవిధంగా అన్న పెదబాబు గారు ప్రార్థన చేసిన తర్వాత ఆశీర్వాదం గారు ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు దైవ సేవకులందరూ కూడా లెగిసి నిలబడి ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు దైవ సేవకులందరూ కూడా లెగిసి ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.
ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ తలలు వంచండి. మహోన్నతుడా, మీకు వందనాలు. అందరూ లేచి కూడా దయచేసి ఒకసారి.
అందరూ లేచి నిలబడదాం. మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి మరొకసారి నీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాం. పెండ్ర వారి కుటుంబాలందరూ కూడా కలిసి ప్రభా సంతోషంగా ఈ సంవత్సరం మరి క్రిస్మస్ అద్భుతంగా జరిగించారు తండ్రి. పెండ్ర వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ప్రార్థిస్తున్నాడు తండ్రి. దేవా, మీ కొందనాలు. దైవజనులు మరి వినయ్ కుమార్ గారు ప్రభు చక్కటి వర్తమానం మాకు అందించారు ప్రభా. అయ్యగారిని కూడా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాడు తండ్రి. అలాగే దైవజనులు చాలా మంది బిడ్డలు వచ్చారు ప్రభు, అందరూ కూడా జ్ఞాపకం చేసుకో ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రభు చక్కగా ఏర్పాటు చేసినట్టు కమిటీ వారిని ప్రభా, మరి పెండవారందరి కుటుంబాలు కూడా దీవించి ఆశీర్వదించి ప్రార్థిస్తున్నాడు తండ్రి. ఈ నూతన సంవత్సరం ప్రభు నూతన వాగ్దానం దయచేయండి, దయా కిరీటాలు దయచేసి ప్రార్థిస్తున్నాం. ప్రతినిత్యం వీళ్ళు ప్రభా నిన్ను సేవించుకుంటూ ఆరాధించుకుంటూ తండ్రి విశ్వాసుల ప్రార్థనలు ముందుకెళ్ళే కృప దయచేయమని అడుగుతున్నాడు తండ్రి. ఆయన ప్రార్థన మా అందరికీ బిడ్డలందరికీ మేలుకరముగా ఆశీర్వాదకరముగా ఉండును గాక. యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.